India vs ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో Test మ్యాచ్లో తొలి రోజు ఇండియాదే. కుల్దీప్ యాదవ్, అశ్విన్ దెబ్బకు ఇంగ్లాండ్ 218 పరుగులకు ఆలౌట్ అయింది. కుల్దీప్ యాదవ్ 5 వికెట్ల హాల్ను అందుకున్నాడు. 100 Test మ్యాచ్ ఆడుతున్న అశ్విన్ 4 వికెట్లతో చెలరేగాడు. తర్వాత మొదటి ఇన్నింగ్స్ ఆరంభించిన టీమిండియా యశస్వి, రోహిత్ మొదటి వికెట్కు 100 రన్స్ పార్ట్నర్షిప్ నమోదు చేశారు. యశస్వి జైస్వాల్ తన కెరీర్లో మరో అరుదైన ఘనత సాధించాడు. తన ఫాస్టెస్ట్ 1000 రన్స్ టెస్టులో అందుకున్న మొదటి ఇండియన్ బ్యాటర్గా రికార్డు సృష్టించాడు. అంతకు ముందు india తరపున వినోద్ కాంబ్లీ ఈ ఘనత సాధించాడు. యశస్వి జైస్వాల్ 57 పరుగులు చేసి అవుటయ్యాడు. రోహిత్ శర్మ 52 పరుగులు చేసి కెప్టెన్సీ ఇన్నింగ్స్ ఆడుతున్నాడు. అతనికి తోడు శుభ్మన్ గిల్ 26 రన్స్ చేసి క్రీజులో ఉన్నాడు. డే 1 పూర్తయ్యే సమయానికి టీమిండియా 135కు ఒక వికెట్ కోల్పోయింది. india Test సిరీస్ను 3-1తో కైవసం చేసుకుంది. చివరిదైన ఐదో Test మ్యాచ్ ధర్మశాలలో జరుగుతుంది. ఇక్కడ టాస్ గెలిచిన ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఎంచుకుంది. 100 Test మ్యాచ్ ఆడుతున్న అశ్విన్ను ద్రావిడ్ సత్కరించాడు. టీమిండియాను 2 చేంజెస్ జరిగాయి. రజత్ పటీదార్ గాయం కావడంతో అతని స్థానంలో దేవదత్ పడిక్కల్ డెబ్యూ మ్యాచ్ ఆడుతున్నాడు. ఆకాశ్దీప్ స్థానంలో బుమ్రా వచ్చాడు. బ్యాటింగ్ వచ్చిన ఇంగ్లాండ్ టీం బ్యాటర్లు స్వింగ్ ఎక్కువ లేకపోవడంతో క్రౌలీ, బెన్ డకెట్ మన పేస్ బలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీరిద్దరూ మొదటి వికెట్కు 50 రన్స్ పార్ట్నర్షిప్ నమోదు చేశారు. కుల్దీప్ వచ్చి రాగానే బెన్ డకెట్ వికెట్ తీశాడు. జాక్ క్రౌలీ 79 పరుగులు చేసి అవుటయ్యాడు. తర్వాత లంచ్ వరకు పటిష్టంగా ఉన్న ఇంగ్లాండ్ లంచ్ తర్వాత india బౌలర్ల ధాటికి వరుస విరామంలో వికెట్ కోల్పోయింది. దీంతో ఇంగ్లాండ్ 218 పరుగులకే ఆలౌట్ అయింది. తర్వాత బ్యాటింగ్ దిగిన టీమిండియా దూకుడుగా బ్యాటింగ్ చేశారు. డే 1 పూర్తయ్యేసరికి టీమిండియా 135కు ఒక వికెట్ కోల్పోయింది. ఇంకా 83 పరుగుల వెనుకబడి ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ మరిన్ని అప్డేట్స్ కోసం.